Hi guys, Mahesh friends, ఉపాధ్యాయ పోస్టు భర్తీకి సంబంధించి మనకు డీఎస్సీ ద్వారానే భర్తీ చేసే అవకాశం ఉన్నట్లుగా తాజాగా సమాచారం అయితే వస్తూ ఉంది. సో మొదటి వరకు మనకు ఏపీఎస్సీ ద్వారా ఈ యొక్క ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేసే ఆలోచన అయితే ప్రభుత్వం అయితే ఉంది. అయితే మనకు ఏపీపీఎస్సీ నూట పదిహేను రోజుల వరకు కూడా ఈ యొక్క ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేసేందుకు సమయం అయితే అడగడంతో మనకు విద్యాశాఖ ద్వారా ఈ యొక్క పోస్టును భర్తీ చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో మరలా ప్రభుత్వం అయితే మనకు ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. సో దీనికి సంబంధించి పూర్తిగా సమాచారాన్ని పరిశీలన చేద్దాం. పురపాలక జెడ్పీ ఎంపీపీ ప్రభుత్వ పాఠశాలలో పోస్టుల భర్తీ డీఎస్సీ ద్వారా చేపట్టే అవకాశం అయితే ఉంది. పోస్టుల భర్తీపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో శనివారం మంత్రి గంటా శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నారు. ఇప్పటికే మంత్రి గంటా ఉపాధ్యాయ నియామక పరీక్షపై ఏపీపీఎస్సీతో చర్చించారు. ఈ పరీక్ష ప్రక్రియ నిర్వహించేందుకు నూట పదిహేను రోజుల వరకు కూడా సమయం పడుతుందని వారు వెల్లడించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ ద్వారానే డీఎస్సీ నిర్వహిస్తే బాగుంటుందన్న అభిప్రాయం విద్యాశాఖలో వ్యక్తమవుతుంది. పురకా పురపాలికల్లో మనకు పదకొండు వందలు, జెడ్పీ ఎంపీపీ ప్రభుత్వ పాఠశాలలో ఐదు వేల పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. జిల్లాల నుంచి ఖాళీల వివరాలు శనివారం నాటికి పాఠశాల విద్యాశాఖ కమిషనరేట్కు చేరనున్నాయి. అత్యవసరంగా సమాచారం పంపించాలంటూ బుధవారం ఉన్నతాధికారులు జిల్లాలకు ఆదేశాలు జారీ చేశారు. సంక్షేమ శాఖల్లోని ఉపాధ్యాయ పోస్టులను డీఎస్సీ ద్వారానే భర్తీ చేయాలని అభ్యర్థులు అయితే కోరుతున్నారు. సో ఈ విధంగా మనకు పూర్తి సమాచారం అయితే రావడం జరిగింది. ఓకే, సో మనకు ఏపీపీఎస్సీ ద్వారా కనుక మనకు యొక్క ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేసినట్టయితే కొంచెం పేపర్ విషయంలో కావచ్చు, మిగతా విషయాల్లో కొంచెం కఠినంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో అది మీకు తెలుసు. సో కొంచెం పాఠశాల విద్యాశాఖ ద్వారా అయితే మనకు సో కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో ఈ విధంగా మనకు అభ్యర్థుల నుంచి కూడా వస్తున్న అభ్యర్థన ఏంటంటే మనకు పాఠశాల విద్యాశాఖ ద్వారానే ఈ యొక్క ఉపాధ్యాయ ఖాళీల భర్తీని మనకు కంప్లీట్ చేయాలని చెప్పి చాలామంది కూడా కోరడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకు ఉపాధ్యాయ పోస్టు భర్తీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది. ఓకే, సో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనకు ఈ యొక్క ఉపాధ్యాయ పోస్టు భర్తీని పాఠశాల విద్యాశాఖ ద్వారా మనకు ఈ యొక్క డిఎస్సిని కండక్ట్ చేయాలా, లేదంటే ఏపీపీఎస్సీ వారు టీఆర్టీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలనేది మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అంతేకాకుండా మనకు వయో పరిమితి విషయంలో కూడా కొంచెం చాలామంది అయితే అభ్యర్థన చేస్తున్నారు ప్రభుత్వానికి. సో మనకు నలభై రెండు సంవత్సరాల వరకు కూడా గతంలో మనకు ఉత్తర్వులు అయితే జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే మనకు ఈ ఏపీలో మనకు పెద్దగా నోటిఫికేషన్స్ అనేవి రాలేదు. ఆ వారు అప్పుడు ఏదైతే మనకు ప్రకటన అయితే చేశారో ఆ యొక్క ప్రకటన అనేది ఈ నెల ముప్పై తారీఖున మనకు కంప్లీట్ అవుతుంది కాబట్టి సో మరలా యొక్క ఏజ్ లిమిట్ ఏదైతే ఉందో సో దాన్ని మరలా పొడిగించాలి అని చెప్పి మనకు అభ్యర్థన అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా మనకు మరొక అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మీరు పరిశీలన అయితే చేయొచ్చు. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అనేది సో సకాలంలో ఉద్యోగ ప్రకటన రాక నిరుద్యోగుల సతమతం. ఈ నెలాఖరుతో ముగుస్తున్న ఉత్తర్వుల గడువు. ప్రభుత్వ ఉద్యోగ భర్తీలో గరిష్ట వయోపరిమితిని పెంచాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రతి ఏడాది ఉద్యోగ భర్తీలను మనకు చేపట్టకుండా సంవత్సరాల పాటు సమయాన్ని తీసుకుంటుండగా మనకు వయోపరిమితి పెంపు అనివార్యంగా మారింది. సకాలంలో ఉద్యోగ ప్రకటనలు రానందున వయోపరిమితిని పెంచాలని నిరుద్యోగులు ప్రభుత్వం ఒత్తిడి తెస్తున్నారు. దీనివల్ల అనివార్య పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా వయోపరిమితిని పెంచుతూ వస్తుంది. ఈ క్రమంలో ముప్పై నాలుగు నుంచి నలభై రెండు సంవత్సరాలకు వయోపరిమితిని పెంచుతూ ప్రభుత్వం రెండు వేల పదిహేడు డిసెంబర్ నాలుగున జారీ చేసిన ఉత్తర్వుల అమలు కాలపరిమితి ఈ నెల ముప్పైతో ముగియనుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలుపుతూ ఉత్తర్వులు జారీ చేసింది. దీనివల్ల వయోపరిమితిని పెంచాలని నిరుద్యోగ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ విషయం ప్రభుత్వ పరిధిలో ఉన్నందున తామేమీ చేయలేమని చెప్పి ఏపీపీఎస్సీ పేర్కొన్నాయి. కిందటేడు జారీ చేసిన ఉత్తర్వుల కాలపరిమితి నెలాఖరు వరకు ఉన్నందున తదనుగుణంగా ప్రభుత్వం నుంచి నిర్ణయం వెలువడుతుందని భావిస్తున్నారు. ఈ పెంపు వల్ల కొన్ని వర్గాల వారు తక్కువ కాలం మాత్రమే ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తున్నారు. అదే ఏటికేడు మనకు ఉద్యోగాల భర్తీ జరుగుతుంటే ఈ సమస్య ఉత్పన్నం కాదు. వయోపరిమితి పెంపు ప్రభుత్వ నిర్ణయాన్ని అనుసరించి సన్నద్ధమయ్యే ఆలోచనలో నిరుద్యోగులైతే ఉన్నట్లుగా సమాచారం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు వయోపరిమితి పెంపున కూడా అభ్యర్థుల నుంచి అభ్యర్థన అయితే వస్తుంది. ఈ యొక్క ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కూడా మనకు ఈ యొక్క డీఎస్సీ ద్వారా భర్తీ చేయాలని చెప్పి అభ్యర్థులు అయితే కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో డైలీ వచ్చే అప్డేట్స్ అయితే మీకు అందిస్తూ ఉంటాను. సో వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.